మొదలు పెడదామా? నమస్కారం, నా పేరు బ్రహ్మానందం. నేను చాలా మంచోడిని.
చెత్త నా కొడుక, పనికి మాలినోడా, బౌడేకే లాల్.
అందరికీ హెల్ప్ చేయటం నా వీక్నెస్. నాకు 5,000 కావాలి.
అన్న బిల్లు.
అయితే గిరిగాడిని అడుగు.
నీ అయ్యా.
నేను అమ్మాయిలకి చాలా దూరంగా ఉంటాను. మీకు ఎవరైనా చెప్పారా మీరు చాలా అందంగా ఉంటారని?
ఏంటి?
మంజుమల్ బాయ్ లా కనిపించే ప్లే బాయ్ బ్రా శృతి హాసన్.
ఎన్ని గుడ్ క్వాలిటీస్ ఉన్న నాకు ఒక తలనొప్పి ఎదురైంది.
50 ఏళ్ళుగా మాదే రాజ్యం.
వామ్మో, ఈడు కాదు, ఈడు నసగాడు. ఈడు కాదు, ఈడు కొంచెం డిస్టెన్స్లో ఉంటే బెటర్. ఈడినే నేను వాడుకుంటా, ఈడికి అంత సీన్ లేదు. అదిగో వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, చూడండి అండి.
మీ నాన్నగారు ఎలక్ట్రీషియనా?
కాదు. ఏ?
మీరు నవ్వుతుంటే ఎలక్ట్రిక్ షాక్ కొట్టినట్టుంది. అమ్మని అమ్మ, బాగా చెప్పాను కదా.
చెప్తారు నువ్వు.
సందు దొరికితే సావు చూపిస్తున్నారు అయ్యా.
ఈడింత తలనొప్పిగాడని తెలిసిన ఈడితో ఎందుకుంటున్నానో తెలుసా? ఆయన మా తాత.